Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. ఓకేనా? ఆల్రెడీ మన channel ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thank you, thank you, thank you so much, gratitude. కొత్తగా మన channel ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్న చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి all of you welcome to our Moon Divine Tarot channel. Gratitude all of you మా, లవ్ you all. Person నుంచి
ముందు ఒక చిన్న మెసేజ్ పెట్టేసి పడుకుందామని. Just just I listen your video ma'am. Due to the weather condition I'm unable to listen from afternoon till now. Just I listen completely. And what an explanation madam. I I have no words madam. అంత అద్భుతంగా చెప్తున్నారు. ఎదుటి మనిషి ఎనర్జీస్ వచ్చి మిమ్మల్ని తట్టి లేపుతాయా? మిమ్మల్ని అంతగా ఆ ఎనర్జీస్ వచ్చి చుట్టుముట్టేస్తూ ఉంటాయా? అదంతా కూడా మీ మీరు చేసే మెడిటేషన్ ఫలితమా మేడం? అంత కాన్సన్ట్రేషన్ పెడతారా మేడం? ఎంత బాగా చెప్పారో తెలుసా? ఎంత అద్భుతంగా చెప్పారో తెలుసా వాణి మేడం? నాకైతే I have no words. ఇప్పుడు తెలియని, సరిగ్గా తెలిసి తెలియని టైంలో అన్నాను అపరబ్రహ్మ అలా చెప్తున్నారని. ఇప్పుడు I'm very proud to say Vani madam, అపరబ్రహ్మే, ఆ బ్రహ్మే దిగొచ్చి మా తలరాతల్ని చదివేస్తున్నట్టు రాస్తున్నట్లు చెప్తున్నారు మేడం. ఆ, మేడం, ఒక్క చిన్న ఇలాంటి సిచ్యువేషన్లో ఒక చిన్న మాట చెప్పుకోవాలని అనిపించింది మేడం. మరి ఎంతమంది సబ్స్క్రైబర్స్, ఎంతమంది వ్యూవర్స్ ఇట్లా ఫీల్ అవుతున్నారో తెలియదు కానీ నా జీవితంలో నేను ఎంత బాధపడ్డానో, ఎంత మానసిక వేదనకి గురయ్యి డిప్రెషన్లోకి వెళ్ళిపోయానో, అంత బాధని కూడా మీ పరిచయంతో, మీ వీడియోస్తో, ఈ మధ్యకాలంలో మీ నుంచి వచ్చిన ప్రేమాభిమానాలతో మేడం ఎంత బాగా హీల్ అయ్యాను అని చెప్పడం కన్నా కూడా నా జీవితంలో నేను బాధపడ్డ సిచ్యుయేషన్ నన్ను ఎంత బాధ పెట్టిందో భగవంతుడు అంతకన్నా చూడండి అంటారు, ఒక మంచి జరిగే ముందు మనల్ని ఎంతో భగవంతుడు ఎంతో టెస్ట్ చేస్తాడు, మనకి ఒక మంచి చేయడానికి మనకి అర్హత ఉందా లేదా అని అని అంటారు కదా. అలాగా నేను ఎంత బాధపడితే, ఎంత స్ట్రగుల్ అయితే భగవంతుడు నా బాధని పంచుకోవడానికి, నా బాధని తీర్చడానికి మా వాణి మేడం లాంటి ఒక పర్సన్ని నా జీవితంలోకి పంపించాడో మేడం. మీ మీతో మీ ఛానల్లో వన్ ఆఫ్ the పార్టిసిపెంట్గా, one of the సబ్స్క్రైబర్గా ఉండాలంటే నాకు అర్హత రావడం కోసమే నేను అంత బాధపడ్డానేమో. ఎంత బాధపడితే నా జీవితంలో మళ్ళీ మీలాంటి ఒక అపురూపమైన పర్సన్ని భగవంతుడు నాకు అసలు వెలకట్టలేని ఒక వరంగా ఇచ్చాడు Vani madam. Thank you so much. Video చాలా చాలా బాగుంది మేడం. ఈరోజు video ఎంత అద్భుతంగా ఉందంటే అసలు మీరు అంత ఫీల్ అవుతూ అలా కళ్ళకి కట్టినట్లు అలా చెప్పేస్తున్నారు. అవి ఎవరికి రెజనేట్ అవుతున్నాయో నాకు తెలియదు కానీ రియల్లీ ఫ్లాట్ మేడం. అసలు మీ పాదాల దగ్గర అలా మనసు వదిలేసుకున్నాను నేను, అంతే. చాలా బాగుంది Vani madam. Really I'm very happy to be one of the subscribers in Moon Divine Tarot. Good night Vani madam.
వాళ్ళ మనోభావాల్ని అలా ఎక్స్ప్రెస్ చేసుకున్నారు. ఎనీవే, సరే టాపిక్లోకి వచ్చేద్దామా? వచ్చేద్దాం. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో తుఫాను హెచ్చరిక వాతావరణ శాఖలాగా రాబోయే నలభై ఎనిమిది గంటల్లో మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం, ఓకేనా? అన్నట్టు తుఫాను బాగా అంటున్నారు కదా, ఎక్కడ వాళ్ళు అక్కడ జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? బయట ఎక్కువ తిరగమాకండి. ఏమేమి కావాలో ఫుడ్, పిల్లలు చిన్నపిల్లలు ఉంటే ఇంక చాలా జాగ్రత్తగా ఉండండి. అన్నీ తెచ్చి పెట్టేసుకోండి రెడీగా, ఓకేనా? తుఫాను వాళ్ళు చెప్తున్నట్టు వాతావరణ శాఖ ఒక వంద శాతం చెప్పిందంటే దాంట్లో మనం ఎయిటీ పర్సెంట్ <laughs> వేసుకోవచ్చు. ఎందుకంటే అలా ఉంటుంది అనమాట. ఇవాళ వర్షం పడుతుందంటే రేపు పడుతుంది. ఇవాళ మబ్బులు అలా కమ్మేసినాయి అంటే ఎండ ఫుల్ రేజింగ్లో ఉంటుంది. అదేంటో నాకు అర్థం కాదు. నేను చాలాసార్లు అనుకుంటూ ఉంటా అట్లాగా. మీరు కూడా ఎవరన్నా అట్లా అనుకుంటున్నారేమో ఒకసారి కమెంట్ చేయండి. ఎనీవే, ఈ తుఫాను దీని మూలాన ఎవరు ఏ ఇబ్బంది పడకుండా జాగ్రత్తగా ప్రికాషన్స్ తీసుకోండి. Take care. ఎక్కడైతే ఈ తుఫాను ఉధృతం ఎక్కువ ఎక్కువ ఉందో, I think Kakinada, Vizag అటు ప్రదేశాలు, విజయవాడ, అది మచిలీపట్నం, సో ఇట్లాంటి ఏ ఏరియాస్లో ఆల్మోస్ట్ ఈ అతి పెద్ద తుఫాన్ అంట ఇది. సో జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? రైట్. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో మీ పర్సన్ ఎనర్జీస్ ఏంటి చూద్దాము. మీ person date of birth, name చెప్పుకుంటూ ఉండండి. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీస్. బాబ్రే, వెయిట్ చేయండి, కింద పడింది తీస్తాను. రైట్, కింద పడిన కాన్ ఏంటో తెలుసా? మెమొరీస్. మీ పర్సన్ మీ పాస్ట్ ఏమైతే జరుగుందో ఆ మెమోరీస్లో ఇన్వాల్వ్ అయిపోయి ఉంటారనమాట. పదే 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 గుర్తు చేసుకుంటూ సాడ్ మూమెంట్లో ఉంటారు. ఎందుకంటే పాప్ అవుట్ అయ్యి కిందకి పడింది, అంత టూ ఎనర్జీస్ ఉంది. ప్రామిస్ చేసి చెప్తున్నారంట, ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ పర్సన్ మిమ్మల్ని చాలా బ్యాడ్లీ మిస్ చేసుకుంటుంటారు, మిస్ అవుతూ ఉంటారు, ఓకేనా? లాయల్టీ.
దయచేసి అర్థం చేసుకో, ఈ ప్రపంచంలో ఎవరు ఎవరితోనూ పర్ఫెక్ట్ కాదు. కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్లు చేసుకోవాలి, కొన్ని కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అవ్వాలి అని హితబోధ చేస్తున్నారు. లాయల్టీ అనేది అంటే మీరు మీ పర్సన్ నుంచి లాయల్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టున్నారు, దానికి వాళ్ళు సమర్థించుకోవడం అనమాట. చేతనైతే లాయల్గా ఉండి చూపెట్టాలి తన ప్రేమని, అంతేకాని ఈ ప్రపంచంలో ఎవరు పర్ఫెక్ట్ కాదు, ఇట్లాంటి పుక్కిట పురాణాలు, ఇట్లాంటి సోది కథలు చెప్తూ కూర్చుంటున్నారు మీ person. Okay, night next departure. నేను నీ లైఫ్లో నుంచి మూవ్ అయ్యాను, మూవ్ ఆన్ అయ్యాను అని అంటే రీజన్, చాలా రీజన్స్ ఉన్నాయి, చాలా రీజన్స్ ఉన్నాయి. ఆ పర్సన్ తన మైండ్లోనే, తన మనసులోనే ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటారు, మెమోరీస్ అవన్నీ. నేనే అంటే తను ఆలోచించుకుంటూ మీ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఏమేం జరిగినాయో, హ్యాపీ మూమెంట్స్, సాడ్ మూమెంట్స్, గొడవలు, మాట మాట arguments, whatever it may be, అవన్నీ గుర్తు చేసుకుంటూ మీరు వాళ్ళని క్వశ్చన్స్ అడుగుతున్నట్టుగా, వాళ్ళు నేను ఎందుకు నాకు ఇంత ప్రేమ ఉన్నా కూడా నీ మీద ఇంత నిన్ను ఇంత మిస్ అవుతున్నా కూడా నేను ఎందుకు నీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయ్యాను అంటే అంటూ ఈ రీజన్స్ అన్నీ ఎత్తుక్కుంటున్నారు. ఎత్తుక్కోవడం కాదు, మేబీ I correct కూడా కావచ్చు. ఎందుకంటే చాలా రీజన్స్ వల్ల ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి పక్కకి వెళ్ళున్నారు అనేది కనపడుతుంది. లాయల్గా చెప్తున్నారు కదా, ఎక్స్పెక్టేషన్స్. హా, మీ రిప్లై కోసము, మీ నుంచి మెసేజ్ ఆర్ కాల్ కోసము ఈ పర్సన్ వెయిటింగ్ మోడ్లో ఉన్నారు, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరే తనకేమన్నా మెసేజ్ చేస్తారా అని. అరే బాబా, తప్పు వాళ్ళే చేసి, బ్యాక్ స్టాపింగ్ వాళ్ళే చేసి, మీ లైఫ్లో నుంచి వాళ్ళే పక్కకి వెళ్ళిపోయి, మిమ్మల్ని వాళ్ళే అవాయిడ్ చేసి, ఇప్పుడు వాళ్ళే మీ నుంచి మెసేజ్ కాల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే ఏమి అనాలి నారాయణ? <laughs> ప్లెజర్, రైట్. మీతో మాట్లాడడం, మీతో టైం స్పెండ్ చేయడం, మీ చక్క చక్కని మాటలు, కబుర్లు వింటూ కూర్చోవడం ఈ పర్సన్కి చాలా సంతోషాన్ని ఇస్తాయంట. ఒక్కోసారి మీరు కోపంతో మాట్లాడే మాటలు కూడా ఈ పర్సన్కి చాలా సంతోషాన్ని కలిగిస్తాయంట. ఓకేనా? ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఈ పర్సన్ ఒక పక్క మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే మీరే అప్రోచ్ అయితే బాగుండు, తనకి ఈజీ కదా, ఎక్స్ప్లెనేషన్ చెప్పుకునే అవసరం ఉండదు. పాస్ట్ని మర్చిపోయేలాగా అసలు ఆ టాపిక్సే తేకుండా నిదానంగా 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 మీరంటూ కాన్వర్జేషన్ స్టార్ట్ చేస్తే నిదానంగా నిదానంగా ఆ కాన్వర్జేషన్ని అలుకుపోవాలి. చాలా మ్యానిపులేటివ్ పర్సన్ ఎనర్జీస్ నాకు విజువల్ అవుతున్నాయి. నేను గుడ్ అని చెప్పను, వెరీ బ్యాడ్ అని చెప్పను, కానీ బ్యాడే పాస్ట్లో. గుడ్ పర్సన్ అయితే కాదు. కానీ అట్ ప్రెజెంట్ ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉంటాయంటే, ఇప్పుడు నేను చెప్పినట్టుగా మిస్ అవుతూ బ్యాడ్గా మిస్ అవుతుంటారు మిమ్మల్ని. ఎందుకంటే మీతో ఆ పర్సన్ చాలా ప్లెజర్ఫుల్ మూమెంట్స్ లీడ్ చేస్తున్నారు, అనుభవించున్నారు. మీతో మాట్లాడడం, టైం స్పెండ్ చేయడం, ఇవన్నీ. సో మీ లైఫ్లో నుంచి నేను ఎందుకు మూవ్ ఆన్ అయిపోయాను, నేను ఎందుకు పక్కకి జరిగాను అని అంటే, మేబీ ఈ పర్సన్ విషయంలో పాస్ట్లో ఈ పర్సన్ మీతో లాయల్గా లేకుండా సమ్ ఏదో విషయంలో మీరు పట్టుకున్నారు ఈ పర్సన్ని. అది సోషల్ మీడియా ద్వారానా, లేకపోతే ఇంకెవరి ద్వారానా, లేకపోతే మీ ఇంట్యూషన్ ద్వారానా ఈ పర్సన్ లాయల్గా లేరు, లేదా ఈ పర్సన్ లైఫ్లో మీరు కాక సమ్ అదర్ సిచ్యువేషన్లో కూడా ఈ పర్సన్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అది మీరు తెలుసుకొని క్వశ్చన్ చేశారు పాస్ట్లో, తన లాయల్టీని క్వశ్చన్ చేశారు. సో అది ముఖం చాటేసుకోవడానికి, తప్పించుకోవడానికి, ప్లస్ మీరు ఈ పర్సన్ విషయంలో ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నారు. అంటే ఈ పర్సన్ మీ విషయంలో అలా లేరు, మీరు అనుకుంటున్నట్టుగా పాస్ట్లో మీరు ఎట్లా అనుకున్నారు ఈ పర్సన్ విషయంలో, అలా ఈ పర్సన్ కాదు. మీరు అనుకుంటున్న దానికి క్వైట్ ఆపోజిట్ పర్సన్. ఆ పర్సన్కి తెలుసు కదా మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది. ఆ పర్సన్ అది ఆ లాయల్టీని మీకు ఇవ్వలేరు అని తెలుసు. మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు లైఫ్ లాంగ్ మీతో ఉండాలి అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, బట్ అది పాసిబిలిటీ కాదు అని తనకి తెలుసు, అంటే తన వర్షన్లో. అందువల్ల ఈ రీజన్స్ అంతా మీకు చెప్పకుండా, తను తప్పుకి దొరకకుండా నిదానంగా నిదానంగా అవాయిడ్ చేసుకుంటూ పాస్ట్లో వెళ్ళారు. దానికి ఇప్పుడు ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఏమి ఆలోచనలు ఆలోచి తన తనని సమర్థించుకోవడం, అంటే అప్పుడు ఉన్న సిచ్యువేషన్స్ని బట్టి నేను చాలా రీజన్స్ మూలాన, చాలా కారణాల వల్ల ఈ రిలేషన్ నుంచి పక్కకొచ్చాను అని వాళ్ళకి వాళ్ళే సమర్థించుకోవడం అనమాట. కానీ మీతో చాలా ఆనందం అనేది, సంతోషం అనేది ఈ పర్సన్కి దొరికింది.
Make promise. అంటే ఇప్పుడు ఈ పర్సన్ మీ లైఫ్‌లోకి ఆహ్, ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్‌లో ఈ పర్సన్ మిమ్మల్ని ఆహ్, తన తనలోనే తను మాట్లాడుకోవడము. If you truly love me, you will wait for me. నువ్వు నిజంగా నాకు నన్ను ప్రేమించుంటే నా కోసం ఎంతకాలమైనా వెయిట్ చేస్తావు. చూడండి ఇక్కడ ఎంత క్వైట్ డిఫరెంట్ ఆలోచనలు. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు, నిజంగా మీరు వాళ్ళని ప్రేమించుంటే ఎంతకాలమైనా వాళ్ళ కోసం వెయిట్ చేస్తారు. వాళ్ళు ఏ రోజుకైనా మీ దగ్గరికి తిరిగి రావాలి అనుకుంటున్నారు. మీ వెయిటింగ్‌ని బట్టి మీరు మూవ్ ఆన్ అవ్వకుండా ఎవడైనా ఎంతకాలం వెయిట్ చేస్తారండి? వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు అన్ని కార్యక్రమాలు చక్కబెట్టుకుంటూ ఉంటారు. మీరు మాత్రం వస్తాడు నా రాజు ఈరోజు, రానే వస్తాడు నెలరాజు ఈరోజు, కార్తీక పున్నమి వేళలోన కలికి వెన్నెల కెరటాల పైన రానే వస్తాడు నెలరాజు ఈరోజు అంటూ రేపు వచ్చే కార్తీక మాసం కార్తీక పౌర్ణమి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. వెన్నెల కెరటాల పైన వస్తాడంట. <laughs> ఓకేనా? అలా మీరు మాత్రం వాళ్ళ కోసం నిజంగా మీది ట్రూ లవ్ అయితే మళ్ళీ ఇది ఒక క్యాప్షన్, నా కోసం వెయిట్ చెయ్యి, వెయిట్ చేస్తావు, నేను future లో వస్తాను నీ దగ్గరికి అని చెప్తున్నారు. చూసారా? ఇమాజినేషన్. ఈ పర్సన్‌కి మీ విషయంలో చాలా కలల్లో కూడా, డ్రీమ్స్‌లో కూడా మీరు వస్తున్నారు. చాలా మీరు తనతో, తను మీతో చాలా క్లోజ్‌గా ఉంటున్నట్టుగా అర్థం చేసుకోండి. చాలా క్లోజ్డ్‌గా ఉంటున్నట్టుగా వాళ్ళ ఇమాజినేషన్స్ చాలా డీప్‌గా ఉంటున్నాయి అనేది కనపడుతుంది. చెప్తున్నాను కదా, ఇవన్నీ కూడా వాళ్ళు వాళ్ళలో వాళ్ళే ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. జడ్జ్మెంట్. మీరు ఈ పర్సన్ని జడ్జ్ చేస్తున్నారంట. నువ్వు ఇది, నువ్వు ఇదే ఇలా ఉన్నావు, నువ్వు ఇలా కాదు, ఇలా ఇలా ఉండాలి, ఇలా నువ్వు ఇది చేసావు, ఈ తప్పు చేసావు అంటే మేబీ పాస్ట్లో తను మీ విషయంలో లాయల్టీ లేరు కదా, సో మీరు క్వశ్చన్ చేశారు, నువ్వు తప్పు చేసావు, నువ్వు కరెక్ట్ చేయలేదు అని మీరేదో జడ్జ్ చేశారు తన్ని. తను తప్పు ఎత్తి చూపించారు కదా, తను తీసుకోలేకపోయారు.
హా, నీ ఒపీనియన్స్ని, నీ ఆలోచనల్ని తన మీద రుద్దుతున్నారంట. ఓకేనా? అట్రాక్షన్. పాస్ట్లో ఈ పర్సన్ మీ విషయంలో చాలా అట్రాక్టెడ్, బస్ అంతే, passion. There is no love between you. ఓకేనా? మీకుండొచ్చేమో కానీ ఈ పర్సన్ విషయంలో, ఈ పర్సన్కి మీ విషయంలో ఓన్లీ అట్రాక్షనే. ఆ అట్రాక్షన్ తీరిపోయింది, పెట్టా బేడ అన్నీ సర్దుకొని దూరం జరిగారు. దానికి ఒక దరిద్రపు కొట్టు రీజన్స్, వీళ్ళేదో పెద్ద పొడిచి పడేసేవాళ్ళలాగా రీజన్స్ ఎత్తుక్కుంటున్నారు ఇప్పుడు ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో. ఎందుకు ఎందుకంటే ఈ పర్సన్ ఎనర్జీస్ నాకు ఎలా కనపడుతున్నాయంటే, తప్పు ఇప్పటికి కూడా ఒప్పుకోవట్లేదు. తప్పు తను చేసిన తప్పు ఇప్పటికి కూడా ఒప్పుకోవట్లేదు. దాని విక్టిమ్ విక్టిమ్ మెంటాలిటీ ప్లే చేస్తున్నారు. అంటే ఈ రీజన్స్ వల్ల, ఈ సిచ్యువేషన్స్ వల్ల, అప్పుడుండే పరిస్థితుల వల్ల, నా సర్కమ్స్టెన్సెస్ వల్ల నేను అలా బిహేవ్ చేయాల్సి వచ్చింది. So many reasons are there అని ఇప్పుడు కూడా ఆ రీజన్స్ మీదే వేస్తున్నారు. కానీ వీళ్ళ దిక్కుమాలిన మైండ్ సెట్ గురించి మాత్రం వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. బీ బీభత్సంగా మిస్ అవుతున్నారు. కానీ మిస్ అవుతారు ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో బీభత్సంగా మిస్ అవుతారు. ఇంకా ఈ మిస్సింగ్ అనేది పౌర్ణమి ఎనర్జీస్ వరకు కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అంటే స్టార్టింగ్ అనమాట. ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మిమ్మల్ని మిస్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతుంది. బీభత్సంగా మిస్ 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 అవుతూ ఉంటారు. ఓకేనా? సెపరేషన్. ఈ సపరేషన్లో మీరంట చాలా యాటిట్యూడ్గా బిహేవ్ చేస్తున్నారంట. మీ యాటిట్యూడ్ని తను బేర్ చేయలేకపోతున్నారంట. ఓకేనా? ఫేక్. మీరు ఫేక్ యాటిట్యూడ్ చూపిస్తున్నారంట. ఎందుకంటే మీరు అలాంటి పర్సన్ కాదు అనేది, ఈ యాటిట్యూడ్ చూపించే పర్సన్ కాదు మీరు అనేది తన మనసుకు తనకు తెలుసు. ఈ ఎనర్జీస్ ఎవరివో తనకు తెలుసు. బట్ మీరేంటి వాస్తవంగా కూడా మీరేంటి, ఒకప్పుడు మీ పర్సన్ మీ దగ్గర ఎలా యాటిట్యూడ్ చూపించారో ఇప్పుడు మీరు మీ పర్సన్ దగ్గర అలానే యాటిట్యూడ్ చూపిస్తున్నారు, బట్ ఇండైరెక్ట్లీ ఈ సపరేషన్లో, రైట్? అది ఈ పర్సన్కి అర్థమవుతుంది, నువ్వు నా దగ్గర ఫేక్ యాటిట్యూడ్ చూపిస్తున్నావు.
నాకు దీన్ని తీసుకోవడానికి చాలా కష్టంగా ఉంది, డిఫ్ డిఫికల్ట్గా ఉంది అని చెప్తున్నారు. టూ కార్డ్స్ వచ్చినాయి, చూద్దాం. Question, reunion, <laughs> bottom energy wish. ఏం కోరుకుంటున్నారు? రీయూనియన్ కోరుకుంటున్నారు మీ మీ నుంచి. ఓకేనా? మీతో కలవాలి, మాట్లాడాలి, మళ్ళీ ఈ రిలేషన్ని రీస్టార్ట్ చేయాలి అని కోరుకుంటున్నారు. బట్ మీరు క్వశ్చన్స్ వేస్తారు కదా, వై, ఎందుకురా ఇలా చేసావు, ఎందుకే ఇట్లా బిహేవ్ చేసావు, నీకేం పొయ్యకాలం వచ్చింది అని మీరు కాళ్ళు పట్టుకొని క్వశ్చన్ చేస్తారు కదా, దానికి భయపడుతున్నారు. ఎందుకు నా మనసు ముక్కలు చేసావని మీరు క్వశ్చన్ చేస్తారు కదా, ఆ క్వశ్చన్కి తీసుకోలేరు వీళ్ళు, ఆ క్వశ్చన్ తీసుకోలేకపోతున్నారు. అందువల్ల కూడా ఈ పర్సన్ వెనకంజ వేస్తున్నారు అని. సీరియస్లీ మీతో అయితే రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు, కానీ మీ పాస్ట్లో ఏదైతే జరిగిందో ఆ విషయంలో మీరు వేసే questions, why did you break my heart అని అడుగుతారు మీరు. ఓకేనా? దానికి నో ఆన్సర్ ఈ పర్సన్ దగ్గర. బట్ తన కోరిక అయితే ఉంది. ఏముంది? మీతో రీయూనియన్ అవ్వాలని కోరిక అయితే ఉంది. మీరు ఫేక్గా నటిస్తున్నారు అనేది, అంటే మీకు లోపల ప్రేమ ఉంది, బట్ మీరు పైకి ఫేక్గా నటిస్తున్నారు, తన ముందు ఫేక్ యాటిట్యూడ్ చూపిస్తున్నారు అనేది వాళ్ళకి పక్కా అండి. ఎందుకంటే మిమ్మల్ని ఆసాంతం చదివిన వాళ్ళు వాళ్ళు. మీరు ఎలాంటి పర్సన్, మీ వ్యక్తిత్వం ఎలాంటిది, మీ కేరింగ్ ఎమోషనల్ మెంటాలిటీ ఎలాంటిది, మీరేంటో తెలిసిన వ్యక్తి, మీతో క్లోజ్డ్గా ఉన్న వ్యక్తి ఈరోజు మీరు డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంటే అది ఫేక్ అనే అనుకుంటున్నారు. ఆ యాటిట్యూడ్ మీరు అది కాదు, వాస్తవానికి మీరు అది కాదు అని ఆ పర్సన్కి తెలుసు, అర్థం చేసుకుంటున్నారు. మీని తన కోరిక ఏంటి? మీతో రీయూనియన్ అవ్వాలి, మళ్ళీ మీ ఇద్దరి మధ్య బాండింగ్ పెరగాలి, మీతో రిలేషన్ రీస్టార్ట్ అవ్వాలి కోరుకుంటున్నారు. యాక్షన్ తీసుకు యాక్షన్ ఉందా లేదో చూస్తాను నేను. బట్ తన ఆలోచనలు ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో తన ఆలోచనలు అయితే ఈ రకంగా ఉండబోతున్నాయి. బట్ మీరు ఏం క్వశ్చన్ చేస్తారో అది కూడా తెలుసు. ఆ క్వశ్చన్కి తను ఏం ఆన్సర్ చేయాలో కూడా ఈ పర్సన్కి ఈ పర్సన్ దగ్గర ఆన్సర్ లేదు. ఓకేనా? చూద్దాం. ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో యాక్షన్ తీసుకునే ఉద్దేశం ఏమన్నా ఉందా? ఏమన్నా యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారా?
టైం డిసైడ్ చేస్తుంది. పర్ఫెక్ట్ టైంలో ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. ఎవరైతే మీ లైఫ్లో నుంచి ఎమోషనల్గా దూరం అయిపోయి ఉన్నారో, వెళ్ళిపోయి ఉన్నారో, ప్రస్తుతానికి వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు. బట్ వాళ్ళ మా మనసులో, మైండ్లో అయితే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, జరుగుతాయి. ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో వాళ్ళు ఎమోషనల్గా వాళ్ళు వాళ్ళ ఆలోచనలోనే వాళ్ళు చెప్పాను కదా, మీతో మీ బ్యాడ్లీ మిస్ అవుతారు, మీతో రీయూనియన్ అవ్వాలి అనుకుంటారు. కోరిక వాళ్ళదే, కన్ఫ్యూజను వాళ్ళదే, క్వశ్చను వాళ్ళదే, ఆన్సరు వాళ్ళదే. సోర్స్ ఎనర్జీ అంత కన్ఫ్యూజన్లో ఉంటారు, క్లారిటీ లేదు వాళ్ళకి. వాళ్ళే ఊహించేసుకుంటున్నారు అన్నీ. చూడండి, మిమ్మల్ని చీట్ అయితే చేశారు, ముందుకైతే వెళ్తున్నారు. ప్రేమ చూడండి, ప్రేమ ఉంది. Moon వెళ్తున్నారు, మిమ్మల్ని అయితే దాటి వెళ్ళారు పాస్ట్లో, బట్ వెనక్కి తిరిగి చూస్తున్నారు. ఏంటి ఇట్లా ఆలోచిస్తూ ఉంటారు ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో. నేను రిటర్న్ వెళ్తే రీయూనియన్ అవ్వడానికి, మళ్ళీ మా ఇద్దరు రిలేషన్ రీస్టార్ట్ చేసుకోవడానికి వెళ్తే తను నాతో ఎలా బిహేవ్ చేస్తుంది, బిహేవ్ చేస్తాడు, నన్ను యాక్సెప్ట్ చేస్తారా లేదా, పాస్ట్ విషయాల్లో క్వశ్చన్ చేస్తే నేనేం సమాధానం చెప్పాలి, మీరు ఏం క్వశ్చన్ చేస్తారో కూడా వాళ్ళకి తెలుసు. Why did you break my heart, ఎందుకు నా మనసు విరగ్గొట్టావు, ఎందుకు నా మనసు ఎంత బాధ పెట్టావు, గాయపరిచావు అని మీరు క్వశ్చన్ చేస్తారు. ఏం ఆన్సర్ చెప్తారు? ఆ ఆలోచనలో ఇరుక్కుపోయి ఉన్నారు. చాలా కష్టంగా ఉంది. ఇక్కడ ఎయిట్ ఎనర్జీనే, ఇక్కడ ఎయిట్ ఎనర్జీనే చూడండి. స్ట్రగుల్స్ మీ ఇద్దరు రిలేషన్లో చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి. చాలా ఇప్పుడు మీతో రీస్టార్ట్ చేయడానికి ఎఫర్ట్స్ పెట్టాలంటే చాలా కష్టపడాలి ఈ పర్సన్, అంత ఈజీ కాదు. ఎందుకంటే కోల్పోయింది నమ్మకం ఇక్కడ, ఇంకోటి ఇంకోటి కాదు. వన్స్ నమ్మకం, క్యారెక్టర్ కోల్పోతే లైఫ్లో మళ్ళీ తిరిగి తెచ్చుకోలేరు. చాలా టైం పడుతుంది, ఒక్కోసారి జీవితకాలం కూడా అయిపోవచ్చు. సో ఈ పర్సన్ ఎప్పుడు యాక్షన్ తీసుకుంటారు అనేది divine టైమింగే మీకు తెలియజేస్తుంది. ఓకేనా? అది త్వరలోనే ఉంది, ఎక్కువ టైం కూడా పట్టదు. Maybe ten days or ten weeks, మహా అయితే టెన్ మంత్స్, అంతకు మించి ఎక్కువ కూడా పట్టదు ఆ divine టైమింగ్ మీ లైఫ్లో రావడానికి. మీ పర్సన్ అప్పుడు యాక్షన్ మోడ్లోకి వచ్చి, అంటే యూనివర్సు తన మైండ్ని, మనసుని ప్రొవోక్ చేస్తున్నారు, పుష్ చేస్తున్నారు మీ వైపుకి. మీ గురించి ఆలోచనలు తెప్పిస్తూ, మీ గురించి డ్రీమ్స్లో కనపడేటట్టు చేస్తూ, ఇలా మీ లైఫ్‌లోకి వాళ్ళని పుష్ చేస్తున్నారనమాట. సో, వాళ్ళు యాక్షన్ తీసుకోవడానికి టైం పడుతుంది. బట్ కన్‌ఫ్యూజన్‌లో ఉన్నారు. ఏదైనా divine కి సరెండర్ చేసేసి మీరు ఎక్కడ ఆగకుండా మీ లైఫ్‌లో ముందుకు వెళ్తూనే ఉండండి. ఓకేనా? ఏ టైంలో వాళ్ళు ఎంటర్ అవ్వాలో అవుతారు. divine చూసుకుంటారు. ప్రే చేసుకుంటూ ముందుకు వెళ్ళండి, అంతే. Right? This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. Om నమః శివాయ. బాయ్.